అందుకని ఆ తల్లి యొక్క శక్తి అటువంటిది. అటువంటి తల్లి కనుక అమ్మవారి ముఖమండలాన్ని చూస్తున్నప్పుడు అమ్మవారి కళ్ళ వంక చూశారా చాలు, మనస్సు లయమైపోతుంది. అమ్మ పెదవి వంక చూశారా మనస్సు లయమైపోతుంది. అమ్మ దంత పంక్తి వంక చూశారా మనస్సు లయమైపోతుంది. అసలు అమ్మ చిరునవ్వు నవ్విందా చెప్పనే అక్కర్లేదు. అమ్మవారి చెవులు చూశారా గొప్ప సౌందర్యం, పుష్పాల గుర్తులు పెట్టుకుని ఉంటుంది ఆవిడ. అందుకని ఏ అవయవానికి ఆ అవయవమే అందం. అందున ప్రత్యేకించి జ్ఞానేంద్రియాలు చాలా అమ్మవారి ముఖంలోనే ఉంటాయి. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక ఇవన్నీ. అందుకని అమ్మా నీ ముఖంలోంచి వచ్చేటటువంటి ఆ తేజస్సుందే, ఆ వెలుగుందే, ఆ కాంతుందే, అది చూసేటప్పటికమ్మా సౌందర్యలహరి. అసలు ఈ పుస్తకానికి పేరు ఏది ఉందో ఆ పేరు శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ప్రయోగం చేశారు. ఏమని అమ్మా? తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి. అమ్మ నీ ముఖం చూసేటప్పటికీ అందులోంచి వచ్చేటటువంటి ఆ దీప్తిని, ఆ కాంతిని చూసేసరికి మా యొక్క దరిద్రమంతా పోయి మాకు సుఖము, సౌభాగ్యము, ధనము వర్ధిల్లుగాక, క్షేమము కలుగుగాక అంటూ శంకరులు అంటారు. పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణి. సీమంతం అన్నారు. అది ఒక చిత్రమైనటువంటి మాట. సీమంతము అనగానే మీకేం జ్ఞాపకం వస్తుంది? సీమంతం అనగానే ఆడవాళ్ళందరికీ జ్ఞాపకం వచ్చేటటువంటి విషయం, ఆడవాళ్ళు గర్భం ధరించి ఉన్నప్పుడు ఒక ఉత్సవం చేస్తారు, ఏదో ఆరో నెలలోనో. అసలు న్యాయంగా అయితే ఆ సమయంలోనే చేయాలి. ఆరో నెల నుంచి ధర్మశాస్త్రంలో చాలా నిబంధనలు ఉన్నాయి. ఇంకప్పటి నుంచి స్త్రీ జుత్తు విరబోసుకుని ఉండకూడదు, పగటి పూట ఎక్కువ నిద్రపోకూడదు, ఆ తర్వాత బొగ్గు ముట్టుకుని ఏది రాయకూడదు, బూడిదని కాళ్లతో కాని చేతులతో కాని ఎక్కువసేపు స్పృశించకూడదు, కాలివేళ్లతో నేల మీద ఏది రాయకూడదు, అసుర సంధ్య వేళ గడప దాటి బయటికి వచ్చి నిలబడకూడదు. ఇలా ధర్మశాస్త్రం చాలా నియమాలు చెప్పింది. లోపల పెరిగేటటువంటి బిడ్డ యొక్క ఔన్నత్యం పెరగాలంటే అవి పాటించాలి అంది. భర్త సీమంతము అని ఒకటి చేస్తాడు కదా, మనకు అదే కదా తెలుసున్నది సీమంతం అంటే. ఇవాళ శంకరాచార్యులు వారు అమ్మవారి జుత్తు సీమంతం అంటున్నారు. జుత్తు సీమంతం ఏమిటి? మనకి తెలుసున్నది గర్భిణీ అయిన స్త్రీకి సీమంతం తెలుసు మనకి. అసలు దాని పేరు సీమంతం కాదు. ఆడవాళ్ళకి చేసేటటువంటి ఉత్సవాన్ని ఇవాళ మనం ఏమండి మా అమ్మాయికి గాజులు పెట్టిస్తున్నాం, మా కోడలికి గాజులు పెట్టిస్తున్నాం, లేకపోతే మా అమ్మాయికి సీమంతం అండి, మా కోడలికి సీమంతం అండి అంటున్నాం మనం. అసలు దాని పేరు ఏమిటో తెలుసా అండి? అసలు దానికి ఉన్న పేరు వేరు.
సీమంతోన్నయనము అని పేరు దానికి. సీమంతోన్నయనము అని పిలవాలి. ఎందుకలా పిలుస్తారో తెలుసా? సీమంతం అంటే, సీమంతోన్నయనము అంటే ఆ రోజున భర్త వచ్చి ఆ స్త్రీ యొక్క జుట్టు రెండు జడలుగా ఉన్నదాన్ని విప్పి పైకి ఎత్తి కడతాడు. కట్టే ముందు భర్త పాపట తీయాలి ఆ రోజున. ఆ భర్త పాపట తీసేటప్పుడు ఎలా పడితే అలా బియ్యన్నట్టుకుని పాపట తీయకూడదు ఆ రోజున. ఆ రోజున ఏదైనా ఒక అడవి దున్న యొక్క ఒక పెద్ద ముళ్ళు ఒకటి తీసుకొచ్చి ఓ చిన్న ముల్లో దాంతో శమీవృక్షపు శాఖని ఓ చిన్న కొమ్మని కలిపి రెండింటినీ కలిపి పట్టుకుని పాపటలోకి అలా దువ్వెన్న ఎలా పెడతారో అలా పెట్టి వెంట్రుకలని అటు ఇటు తిప్పి ఉన్నయనము అంటే ఆ జుత్తుని ఇలా పైకెత్తి తాడు పెట్టి కట్టకూడదు, రిబ్బన్లు పెట్టి కట్టకూడదు. ఆ కట్టేటప్పుడు బతికున్నటువంటి గొర్రె యొక్క ఉన్ని తీసుకొచ్చి తాడు పేని ఆ తాడుతో కట్టి కింద ముడివేస్తాడు. అలా చేస్తే అదిగో అది సీమంతోన్నయనము. అసలు ఆ ఉన్నయనము అన్నది తీసేనే తీసేశారు, ఇప్పుడు అసలు లేనే లేదు ఆ మాట. మా ఇంట్లో సీమంతోన్నయనము అంటే సీమంతమేనా ఇంకేమన్నానా అని అడుగుతారు. అసలు దాని పేరు సీమంతోన్నయనము. సీమంతోన్నయనము అంటే ఏమిటి? జుత్తు పాపట తీయుట. జుత్తు పాపట తీయటాన్ని సీమంతం అంటారు. సీమ అంటే అక్కడి వరకు ఉన్నది. రాయలసీమ ఎక్కడి వరకు ఉన్నది? ఫలానా చోటు వరకు ఉన్నది. ఒక హద్దు చెప్తాం. మీకు తెలియకుండానే మన దేహమునకు కూడా రెండు సీమలు ఉంటాయి. రెండు సీమలంటే రెండు హద్దులు. ఏమిటా హద్దులు? ఒకటి ఇక్కడ, ఒకటి ఇక్కడ. ఈ రెండు హద్దులు. ఈ రెండు హద్దుల్ని సీమంతాలు. సీమ అంటే హద్దు, అంతం అంటే అక్కడితో అయిపోవడం. సీమ ప్లస్ అంతము సీమంతము అయిపోయింది కాబట్టి, ఇక్కడతో అయిపోయింది కాబట్టి ఇది సీమంతం, ఇది సీమంతం. అసలు సీమంతం అన్న పేరు ఎక్కడో తెలుసా అండి? విడతీస్తేనే సీమంతం వస్తుంది. అందుకని సీమంతం ఎక్కడ? మీరు ఆడవారి యొక్క జుట్టు పాపట తీయబడకుండా ఉండకూడదు ధర్మశాస్త్రం ప్రకారం. పాపట తీసి తీరాలి. పాపట తీస్తారు కాబట్టి ఆ పాపట తీసి రెండుగా విడదీసి దువ్వుకుంటారు. ఆ దువ్వుకున్నప్పుడు ఎక్కడి వరకు పాపట తీయాలి? ఇక్కడ మొదలుపెట్టి ఇక్కడ వరకు పాపట తీయకూడదు. ఎక్కడి వరకు తీయాలి? బ్రహ్మస్థానం వరకు మాత్రమే తీయాలి. బ్రహ్మస్థానము మీద ఏ వస్తువుని కదపడానికి వీల్లేదు ఇంకా. అందుకని ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మాత్రమే పాపట. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు తీసేటటువంటి పాపట ఇక్కడ ఆగిపోతుంది. ఇక్కడ ఆగిపోతే దాన్ని సీమంతము అంటారు. అది అసలు సీమంతానికి అర్థం. ఇవాళ శంకరాచార్యులు వారు మాట్లాడుతున్న సీమంతం అది సీమంతం. ఆ సీమంతం గురించి చెప్తూ శంకర భగవత్పాదులు అంటారు, అదిగో అమ్మవారి సీమంతం ఉందే, అంటే అమ్మవారి యొక్క నల్లని జుత్తుందే, ఆ జుత్తుని అమ్మవారు సీమంతం చేసిందిట. అంటే అమ్మవారు చక్కగా దువ్వుకుని రెండు పక్కల నల్లగా తుమ్మెదల బారుల్లా నల్ల కలువల్లా ఉన్నటువంటి జుత్తుని అలా దువ్వుకుందిట. అలా దువ్వుకున్నప్పుడు చిత్రం ఏం జరిగింది? అక్కడే ఆశ్చర్యమంతా ఉంది. అమ్మవారు సింధూరం పెట్టుకుంది ఇక్కడ.
ఈ సింధూరం, అసలు సింధూరం పెట్టుకోవడం గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. అసలు ఇక్కడ సింధూరం ఎందుకు పెట్టుకోవడం అంటే, చాలా మందిలో ఉన్నటువంటి తప్పునానుడు ఏమిటంటే బొట్టు పెట్టుకోవడమే గొప్ప, సింధూరం పెట్టుకోవడం కాదు అని. అసలు మీ భర్త యొక్క ఐశ్వర్యం దేన్ని బట్టి నిర్ణయింపబడుతుందో తెలుసా అండి? మీరు పెట్టుకునేటటువంటి సింధూరమును బట్టి నిర్ణయింపబడుతుంది. ఆవిడ ఇంటికి వచ్చిన తరువాత ఆయనకి కలిసి వచ్చినా, ఆయనకి ఐశ్వర్యము నిలబడినా, ఆయనకి నాలుగు రూపాయలు ఉన్నా, ఆయన వెళ్ళినటువంటి పనులు అయినా ఎక్కడి నుంచి కలిసి వస్తుందో తెలుసా? కలిసి వచ్చేది ఆడది ఇక్కడ పెట్టుకున్న బొట్టులోంచి వస్తుంది.